హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Old is gold అని ఎందుకంటారో తెలుసా? ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది Old is Gold అని ఎందుకంటారో. Welcome to Appu Derangula. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేయటం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అండ్ అంతేకాకుండా ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళేలాగా యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది. సో అందుకని ఒక లైక్ అయితే చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను చూపించేవి వచ్చేసి బ్లాక్ బీడ్ కలెక్షన్ అండి. ఇవి నేను Meesho నుంచి తీసుకున్నాను. మంచి క్వాలిటీతో వచ్చినాయి, చాలా బాగున్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా Old is Gold అని. ఎందుకన్నానంటే ఇప్పుడు నేను చూపించే బ్లాక్ బీడ్స్ ఓల్డ్ మోడల్ అనమాట. బట్ మళ్ళీ ట్రెండ్ అవుతూ ఉన్నాయి. ఓల్డ్ మోడలే కదా అనుకోవద్దు. సో ఇవి నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. అంటే చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు అమ్మ వాళ్ళు పెద్దవాళ్ళు పెట్టుకుంటారు కదా, సో అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఇది ప్రతి జనరేషన్లో క్యారీ అవుతూ వస్తుంది. సో అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచే చూసానంటే ఇంకా అంతకుముందు ఎన్ని జనరేషన్ నుంచి ఇది క్యారీ ఫార్వర్డ్ అవుతూ మన దాకా వచ్చిందో తెలియదు అనమాట. సో అంత మంచి డిజైన్స్ అనమాట. సో ప్రజెంట్ అన్నీ కూడాను టెంపుల్ జ్యువెలరీ కానీ, బుట్టపూసలు కానీ, పగడాలు, ముత్యాలు, ఇలా చాలా కూడా మనకి మళ్ళీ ఓల్డ్ మోడల్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మళ్ళీ మనకి ట్రెండ్ అవుతూ ఉన్నాయి ప్రజెంట్. వాటిలో ఇప్పుడు నేను చూపించే ఈ బ్లాక్ బీడ్ కలెక్షన్ కూడా అనమాట. ఇప్పుడు నేను చూపించేది ఫస్ట్ వన్ వచ్చేసి ఈ సింగిల్ లైన్ బ్లాక్ బీడ్. ఇది మొత్తం కూడా సింగిల్ లైన్తో ఇచ్చారు. క్రిస్టల్ బ్లాక్ బీడ్స్ ఇచ్చారనమాట. బీడ్స్ అయితే కనుక చాలా షైనింగ్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి బ్లాక్ బీడ్స్. అండ్ వీటికి మధ్యలో ఏంటంటే అక్కడక్కడ గోల్డ్ కలర్తో బీడ్స్ ఇచ్చారు. వాటి కింద ముత్యాలు కూడా ఇచ్చారు, 2 2 పర్ల్స్ అనమాట. చాలా బాగుంది డిజైన్ అయితే కనుక. ఇది మనం ఫుల్ ట్రెడిషనల్ అవుట్ఫిట్స్కి చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ శారీస్ మీదకి. డ్రెస్సెస్ మీదకి అంతగా బాగోకపోవచ్చు ఈ డిజైను, కొన్నిటి మీదకి బాగుంటుందేమో, బట్ శారీస్ మీదకి అయితే ఇంకా బాగుంటుంది ఇది వచ్చేసి. అండ్ దీంట్లో 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి Meeshoలో. రేటింగ్ కూడా చాలా బాగుందండి. అండ్ దీని క్వాలిటీ కానీ, ఫినిషింగ్ కానీ, అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. చెప్పాను కదా ఓల్డ్ మోడలే, బట్ చాలా బాగుంది, మళ్ళీ ట్రెండ్ అవుతూ వస్తుంది ఇది. కొన్ని కొన్ని ఏమనుకుంటామంటే ఓన్లీ పెద్దవాళ్ళకే బాగుంటాయి, చిన్నవాళ్ళకి బాగోదు అనుకుంటాం. బట్ ఇది వచ్చేసి ఇది అన్ని ఏజ్ గ్రూప్స్కి చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు పెట్టుకుంటే పెద్దవాళ్ళకి తగ్గట్టుగానే ఉంటుంది. సో చిన్నవాళ్ళు పెట్టుకుంటే సో కొంచెం ట్రెండీగా అనిపిస్తుంది అనమాట. సో ఎవరైనా యూజ్ చేయొచ్చు, అంత బాగుంది. ఫస్ట్ వన్ వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి అవైలబిలిటీలో Meeshoలో. ఒకసారి ట్రై చేయండి, రేటింగ్ కూడా బాగుంది. మీకు నచ్చి తీసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి ట్రై చేయండి. అండ్ అంతేకాకుండా జ్యువెలరీ కాదు, ప్రజెంట్ అయితే కనుక శారీస్ కూడా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. ఓల్డ్ మోడల్ చెప్పాలంటే అంటే పెద్దంచు బోర్డర్స్ అనమాట. సో ఒకసారి అవి కూడా చాలా బాగుంటాయి, మళ్ళీ ట్రెండ్ అవుతూ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా బ్లాక్ బీడ్ కలెక్షన్, బ్లాక్ బీడ్సే. బట్ ఇది వచ్చేసి నేను 3 లైన్స్లో తీసుకున్నాను. ఇది కూడా ఓల్డ్ మోడలే అనమాట. ఇది కూడా నేను రియల్ గోల్డ్లో చాలా మంది దగ్గర చూశాను నేను. ఈ మోడల్ చాలా బాగుంటుందండి రియల్గా.
ఇది చోకర్, ఇది వచ్చేసి. సో చూస్తున్నారు కదా, ఇది కూడా క్రిస్టల్ బీడ్స్తో తీసుకున్నాను. బ్లాక్ బీడ్స్ వచ్చేసి క్రిస్టల్ బీడ్స్ వచ్చినాయి, ఫుల్ షైనింగ్ ఉన్నాయి ఇవైతే కనుక. అండ్ ఫస్ట్ వన్ చూపించాను కదా, ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ప్రైస్కి కూడా ప్రైస్ అయితే 159 అని చెప్పాను కదా, దానికంటే కూడా చాలా రెట్లు ఎక్కువ క్వాలిటీతో ఉన్నాయి. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. బట్ ఇది వచ్చేసి 129 రూపీస్కి తీసుకున్నాను. 3 లైన్స్ blackbeads ఇచ్చారు, ఫుల్ షైనింగ్తో ఉన్నాయి. బట్ మధ్యలో ఏంటంటే గోల్డ్ కలర్తో డిజైన్ ఇచ్చారు కదా, సో అవి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, కింద మువ్వలు కూడా ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఇవి కొంచెం షైనింగ్ తక్కువ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. గోల్డ్ వచ్చేసి యాక్చువల్లీ రియల్ గోల్డ్లో చేయించుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇది 129 రూపీస్ అని చెప్పాను కదా, 129 రూపీస్కి తగ్గట్టుగానే ఉంది, ఓకే ఓకే ఉందన్నమాట. బ్లాక్ బీడ్స్ అయితే కనుక ఫుల్ షైనింగ్ ఉన్నాయి, బట్ ఆ గోల్డ్ అనేది కొంచెం షైనింగ్ తగ్గింది అనిపిస్తుంది నాకైతే కనుక, ఓకే అనిపిస్తుంది. అండ్ దీనికి మనకి బ్యాక్ సైడ్ ఏంటంటే థ్రెడ్ ఇచ్చారు. దీంట్లో 3 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ గోల్డ్ చెప్పాను చూసారా, గోల్డ్ అనేది కామన్ ఉంది, బట్ ఆ బీడ్స్ అనేవి కలర్ చేంజ్ అవుతూ వస్తుందన్నమాట Meesho లో. ఇది మంచి రేటింగ్తోనే ఉంది, బాగుంది. బట్ కొంచెం అవి కొంచెం గోల్డ్వి నాకు కొంచెం కలర్ తగ్గినట్టుగా అనిపిస్తుంది. సో మీకు కావాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. And thanks for watching. Comment చేయడం మాత్రం మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Bye bye.